Hello beautiful peoples, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అరటికాయతోటి ఎన్నో రకాలు చూసి ఉంటారు, కానీ ఈ రకం వంట మీకు తెలుసా? అదేనండి అరటికాయ పోపు. ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నేను టకటకా చెప్పేస్తాను, మీరు చకచకా వినేసేయండి. ఇప్పుడు నేను ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను, మీరు చూసేయండి. మొదటిగా దీనికోసం అయితే రెండు అరటికాయలు తీసుకోవాలి. ఆ అరటికాయల్ని మంచిగా వాష్ చేసుకొని రౌండ్గా ముక్కలుగా కట్ చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టి వాటర్ పోసి మనం కట్ చేసుకున్న ముక్కలు దాంట్లో వేసేసేయాలి. ఏడు ఎనిమిది నిమిషాల్లో మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. అలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దాంట్లో ఉన్న వాటర్ మొత్తం వంపేసి చల్లగా అయిన తర్వాత దానిపైన ఏదైతే తొక్క ఉందో దాన్ని సపరేట్గా తీసేసి దాంట్లో ఉన్న గుజ్జును మాత్రం సపరేట్గా ఒక గిన్నెలో వేసుకోవాలి. అలా గిన్నెలో వేసుకున్న గుజ్జులోకి రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసి మంచిగా స్మాష్ చేసేయాలి. ఇలా చేత్తోటి స్మాష్ చేసినా పర్వాలేదు, స్మాషర్ ఉంటే స్మాషర్ తోటి స్మాష్ చేసినా పర్వాలేదు, అది మీ చాయిస్. ఇలా స్మాష్ చేసిన దాన్ని పక్కన పెట్టేసి ఈ వంటకి ఇదే మెయిన్ అండి, ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, అదే పోపు. పోపు వేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసి కడాయి హీట్ అయ్యాక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఒక మూడు ఎల్లిపాయ రేకలు కచ్చపిచ్చ దంచి దాంట్లో వేసేసాను. దాంతోపాటే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసి కొంచెం దూరగా వేగనివ్వాలి. ఇలా వేగిన దాంట్లో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ చించి వేసేయండి. ఏంటి చించాలా చుంచాలా అని అనుకుంటున్నారా? అదేనండి, చుంచి వేసేయండి. ఇలా వేసిన దాంట్లో నేనైతే కొత్తిమీర వేస్తున్నాను, మీరు ఆ ప్లేస్లో కరివేపాకు వేసుకోండి. ఎందుకంటే నా దగ్గర కరివేపాకు లేదు, అందుకే కొత్తిమీర వాడుకున్నాను. ఇలా వేసిన దాంట్లో మీ దగ్గర ఇంగువ ఉంటే కనుక కొంచెం వేసుకోండి, లేదంటే కనుక స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఏదైతే స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నామో దాన్ని దీంట్లో వేసేయండి. ఒక్క రెండు నిమిషాలు గిరిగిరా గిరిగిరా గరిటెతోటి కలిపేయండి. అంతేనండి, ఈజీగా చేసుకునే అరటికాయ పోపు రెడీ. దీన్ని అలా రసం అన్నం కాంబినేషన్లో తీసుకున్నా లేదంటే రొట్టె కాంబినేషన్లో తీసుకున్నా అదిరిపోతుంది. ట్రై చేసేయండి, తప్పకుండా ట్రై చేస్తారు కదూ. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా PRP creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.